ఆంధ్ర రాష్ట్రంలో విజయవాడని మెడికల్ హబ్గా చేయాలని తలంపు నారా చంద్రబాబు నాయుడు గారిది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అనేకమైన మెడికల్ కాలేజెస్ ఈ అమరావతిలోను, అదేవిధంగా దేశ విదేశాల నుంచి వచ్చి విజయవాడలో ట్రీట్మెంట్ పొందాలని ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుగా మార్చడం, హైదరాబాద్ నగరాన్ని ఏ విధంగా దానికి పోటీగా దీన్ని తీర్చడానికి ఆయన చేసిన ప్రయత్నాలు ఐదు సంవత్సరాల్లో అనేక రకాలుగా ముందుకు వెళ్తే, ఆ తర్వాత వచ్చిన ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో మొత్తం విధ్వంసంతో ఒక రాక్షస విధ్వంసంలాగా జరిగిపోయింది. మరలా ప్రజలు తెలుసుకుని మరలా నారా చంద్రబాబు నాయుడు గారికి అధికారం ఇవ్వటం, ఈ రోజున మరలా మెడికల్ హబ్ కోసం అనేక ఎస్ఆర్ఎం వాళ్ళు, అదే అమృత వాళ్ళు, అనేకమైన కాలేజీలు రాకుండా పెద్ద పెద్ద హాస్పిటల్స్, ఎయిమ్ హాస్పిటలే ఎయిమ్స్ హాస్పిటలే ఒక ఉదాహరణ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశయానికి. ఇవాళ ఆ విధానంలోనే ఆర్కే ఫార్మసీ అని మరి బీ ఫార్మసీ చదువుకుని లిఖిత లిఖిత తంగెళ్ళమూడి, అమ్మ తప్పు చెప్పాడు అడితే, నితీష తంగెళ్ళమూడి, అనిల్ లింగమనేని వాళ్ళిద్దరూ మరి ఎన్ఆర్ఐస్ ఇవాళ ఇక్కడికి వచ్చి గత ఐదు ఈ రెండు సంవత్సరాల క్రితం అయితే ఇక్కడి నుంచి అందరూ ఎన్ఆర్ఐలు ఆస్తులు కూడా అమ్ముకుని వెళ్ళిపోదాం అనుకున్నారు. కానీ మరలా ఆస్తులు సేకరించి ఎన్ఆర్ఐలు వచ్చి ఇక్కడ పెట్టడం అది శుభసూచకం. ఖచ్చితంగా విజయవాడ నగరానికి మరలా మంచి రోజులు వచ్చినాయి అనే భావన కలుగుతుంది. వాళ్ళిద్దరికీ నేను అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ఆర్కే ఫార్మసీ పేరు మీద ఇక్కడ ఒక మెడికల్ షాప్ ఓపెన్ చేసినందుకు మరి నిఖిత, అదేవిధంగా నితీష ఆ, అనిల్ కుమార్ గారికి అభినందనలు తెలియజేస్తూ, మరి ఒకప్పుడు మనం ఉమ్మడి ఆ- ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హైదరాబాద్ ఏ రకంగా అభివృద్ధి చెందింది మెడికల్గా, మన చుట్టుపక్కల ఉన్న చాలా దేశాలు, సౌత్ ఆఫ్రికా నుండి కానివ్వండి, ఆ, మరి టాంజానియా అలాంటి ఎన్నో ప్రాంతాల నుంచి వచ్చి ఇవాళ హైదరాబాద్లో ఆపరేషన్స్ జరుగుతూ ఉన్నాయి.
అనిల్.
మరి మళ్ళీ మనం విడిపోయాం ఆంధ్ర రాష్ట్రం. ఇవాళ గత ఆ, పద్నాలుగు పంతొమ్మిదిలో మళ్ళీ ఒక మంచి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందాం మళ్ళీ అని మొదలు పెడితే, మరి గత ఐదు సంవత్సరాల మ- చ- జగన్మోహన్ రెడ్డి గారి నిరంకుశ పాలనే కాకుండా అభివృద్ధిని ఆ, పూర్తిగా విధ్వంసం చేసి ఈ రాష్ట్రాన్ని ఆ, మరి కళావిహీనంగా చేస్తే, మళ్ళీ ఈ రోజున ఆంధ్ర ప్రజలు గుర్తించారు. స్వాతంత్ర దినోత్సవం ఈ రోజున మనందరం కూడా ఆనందంగా జరుపుకుంటున్నామని అంటే, నియంతృత్వ పాలన ఎలా ఉందో గత ఐదు సంవత్సరాలు చూసి, ఆ రోజున దేశానికి స్వాతంత్రం వస్తే ఈ రోజున రాష్ట్రానికి నిజంగా నిజమైన స్వాతంత్రం వచ్చినట్లుగా మనందరం కూడా ఫీల్ అవుతా ఉన్నాం. ఇవాళ ప్రతి ఒక్కరికి కూడా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు మన దేశానికైతే మళ్ళీ చిగురించిన ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు మళ్ళీ జరుపుకుంటున్నాం మనంతా కూడా. మళ్ళీ ఈ రోజున ఒక మెడికల్ హబ్గానే కాకుండా అభివృద్ధిగా ఆ, మరి ఈ రోజున ఒక మౌలిక వసతుల్ని కల్పించిన ఆయన ఎన్నో పరిశ్రమలు రాబోతా ఉన్నాయి. ఇలాంటి యువత రేపు రాబోయే రోజుల్లో మరి మరిన్ని పరిశ్రమలు, మరింత మందికి ఉపాధి కల్పించి మన ఆంధ్ర రాష్ట్రాన్ని సర్వతోముఖాభివృద్ధి చేస్తారని చెప్పి, ఆ విధంగా ఇంకా ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. మరి యువత అందరూ కూడా ఆ, ఇవాళ మనం రాకపోతే ఎలా అని చెప్పి ప్రతి ఒక్కరూ దిగులు పడే ఈ పరిస్థితుల్లో మరి ఈ కూటమి అధికారంలోకి వచ్చి ప్రజల ఆశల్ని చిగురింపజేసిన సందర్భంగా మరొకసారి ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ రోజున ఈ మెడికల్ షాప్ని ఆరంభించిన మరి మన పారిశ్రామికవేత్తలు ఇద్దరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఎక్కడ?
ఆర్కే ఫార్మసీ అనేది మిత్రులు కెనడా నుంచి ఎన్ఆర్ఐ అనిల్ లింగమనేని గారు, అలాగే నిష్ఠా తంగెళ్ళమూడి గారు మన విజయవాడ ఈస్ట్ కాన్స్టిట్యుయెన్సీలో ఓపెన్ చేయటం, అలాగే దానికి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి శ్రీ గద్దె రామ్మోహన్ గారు లాస్ట్ టూ టర్మ్స్ నుంచి చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రశాంత వాతావరణం, అలాగే ఇక్కడ వా బిజినెస్ చేసుకుంటానికి కూడా అనుకూలమైనటువంటి వాతావరణం ఉండబట్టే ఇవాళ ఇక్కడ twenty four by seven pharmacy అనేది ఈ కాన్స్టిట్యుయెన్సీలో ఎంచుకుంటాం జరిగింది. సో దానికి ముందుగా అందరి తరపున, ఫార్మసీ తరపున కూడా గద్దె గారికి మా ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి మాజీ జెడ్పీ చైర్పర్సన్ అయినటువంటి శ్రీ అనురాధ మేడం గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అందరూ కూడా ప్రజలందరూ twenty four by seven pharmacy ఆ, సేవలు, ఆర్కే ఫార్మసీ సేవలు అందించుకోవాలని చెప్పేసి కోరుతున్నాను. ధన్యవాదాలు. Thank you.
బాబు గారు అక్కడ చూస్తే ఆ పిల్లలు కేరింతలు కొడుతుంటే ఐదు సంవత్సరాలు ఎంత నష్టపోయాం అనిపిస్తుంది. అదే అదే అదే. అలా పిల్లలు కేరింతలు చూస్తే.
అవును, అవును, అలాగే ఉంటుంది.
అమ్మ, ఏంటి హాస్పిటల్ కిందమ్మా?
కాదు, ఇది ఇది ఓన్ ఓన్ హౌస్ అండి ఇది. దీంట్లో ఇక్కడ బామ్మది పైన డెంటల్ హాస్పిటల్ అండి.
ఓకే.
దాంట్లో.
ఓన్ ఇవి ఉన్నాయమ్మా.
ఓకే.